ఢిల్లీ వాళ్ళ హోటల్ అంటేనే పాత గజ్వేల్ అనే అభిప్రాయం ప్రజలలో ఉంది. మరి ఆ ఢిల్లీ వాళ్ళ హోటల్ అంత ప్రధాన కూడలిలో కూడా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం వాళ్ళ లీడర్ల దగ్గరనే సీసీ రోడ్ వేసుకుంది. అని అంటే మీరు ఈ రోడ్ చూడండి, ఇక్కడి నుంచి పిడిషెట్ రోడ్ కనెక్ట్ అవుతుంది. అక్కడికి పోయేవరకల్లా ఎవరైతే నాయకులు ఉన్నారో నాయకుల కాడనే సీసీ రోడ్ ఉంది. కానీ మేము అట్లా కాదు, ఇక్కడ ఇడిపెడిపోయిన పనిని ఇవాళ 5,50,000తోని మొత్తం సీసీ రోడ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. మేము ప్రజల గురించి చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ ఇంతకు మొదలు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం నాయకుల గురించి పనిచేస్తుంది. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఇంకా గజ్వేల్ పట్టణంలో ఎక్కడెక్కడైతే మిగిలిపోయి ఉన్నాయో తప్పక అవన్నీ కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాం ఈ విధంగా. ఎందుకంటే వీటి దీంతో పాటు ఇంకొక 10 లక్షలు కూడా అవసరం ఉందని చెప్తారు, అది కూడా తొందరనే చేస్తాం. మీరు గమనించాలి, ఇప్పటికి కూడా మన ఎమ్మెల్యే కేసీఆర్ గారు ఉన్నారు, కానీ ఒక్కనాడన్న 16 నెలల్లో మరి నేను పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసినా అని చెప్పుకుంటాడు. మరి టౌన్లో వచ్చి ఒక్కరోజన్నా తిరిగి ఇంకా మిగిలిపోయిన ఏమున్నాయి, అవన్నీ ఏ విధంగా కంప్లీట్ చేయాలి, నేను రాష్ట్రానికే కాదు దేశానికి రోల్ మోడల్ అన్నాడు. కానీ ఎక్కడ కూడా పనులు పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు. ఎక్కడ కూడా మొదలు కొబ్బరికాయ కొట్టాలి, కొంచెం పని చేయాలి, అసంపూర్తిగా మిగిలించుకోవాలి. ఆయన అసంపూర్తి మిగిలిపోయిన పనులు ఆయననన్నా కంప్లీట్ చేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాం. ఎందుకంటే ఆయన ఇప్పటికీ మా ఎమ్మెల్యే, ప్రతి నెల జీతం తీసుకుంటుండు. మరి జీతం తీసుకున్నప్పుడు హెడ్ క్వార్టర్కు నెలకు ఒక 2 రోజులు 4 రోజులు వచ్చి ఇంకా కూడా ఏం అవసరం అవన్నీ తెలుసుకొని అవన్నీ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత కేసీఆర్ గారి మీద ఉన్నది. కాబట్టి ఆయన చెయ్యకున్నా ప్రభుత్వం మాది ఉంది కదా, తప్పక మిగిలిపోయిన పనుల అసంపూర్తి ఉన్న పనులన్నీ కూడా మేము కంప్లీట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తెచ్చినందుకు వాళ్లకు రుణం తీర్చుకునే విధంగా ఉంటాం. మీ ద్వారా కోరేది ఏంటంటే రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మీరందరూ ఈ మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే అటు రేవంత్ అన్నకు అటు రాహుల్ గాంధీకి బలం ఇస్తుంది. కాబట్టి మీరు రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి ఇంకా కూడా అభివృద్ధి బాటలో గజ్వేల్ పట్టణాన్ని ఉంచే విధంగా మీరందరూ మాకు సహకరించాలని మీ ద్వారా కోరుతున్నాను.